హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే మెగా డిఎస్సి అభ్యర్థులకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్లో మెగా డిఎస్సి కోసం అభ్యర్థులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. మెగా డిఎస్సి notification విడుదల చేసి భర్తీ ప్రక్రియను పూర్తి చేయడంతో పాటు ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వటానికి మరో 5 నెలల సమయం మాత్రమే ఉంది. అయితే ఈ notification ఇప్పట్లో ఇచ్చే అవకాశాలే లేవు. ఎస్సీ వర్గీకరణపై ప్రభుత్వం నియమించిన ఏకసభ్య కమిషను తన నివేదిక సమర్పించిన తర్వాతే ఈ ప్రక్రియ ముందుకు కదలనుందని తెలుస్తుంది. మరోవైపు పూర్తి స్థాయి ఉపాధ్యాయులతో పాఠశాలలు నడుపుతామని, కొరత అనే మాట లేకుండా చేస్తామని కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. మొత్తం 16,347 టీచర్ పోస్టుల భర్తీ చేయనున్నట్లు ఇప్పటికే ప్రకటించింది. సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత సీఎం చంద్రబాబు తొలి సంతకం డిఎస్సి ఫైల్ పైనే పెట్టారు. ఆ వెంటనే జూలై 1న డిఎస్సి ప్రకటించాలని ప్రభుత్వం భావించింది. కానీ notification విడుదల వాయిదా పడుతూనే ఉంది. ఇప్పటికే చాలా వరకు ప్రక్రియ పూర్తి కావాల్సి ఉండగా ఇంతవరకు notification కూడా ఇవ్వలేని పరిస్థితి నెలకొంది. ఏటా వేసవి సెలవుల అనంతరం జూన్ 12వ తారీఖున బడులు తెరుచుకుంటాయి. ఈ 5 నెలల్లోపే కొత్త టీచర్ల ఎంపిక, వారికి శిక్షణ పూర్తి చేయటం సాధ్యం కాదనే వాదన వినిపిస్తుంది. ఇక కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 20 రోజుల వ్యవధిలోనే dsc notification ప్రకటించేందుకు పాఠశాల విద్యాశాఖ ఏర్పాట్లు చేసింది. అయితే సన్నద్ధతకు కొంత గడువు ఇవ్వాలని అభ్యర్థులు కోరటంతో 3 నెలల వాయిదా వేస్తున్నట్లు ప్రభుత్వం తెలిపింది. అక్టోబర్ 6వ తారీఖున డిఎస్సి ప్రకటనకు ముహూర్తం ఖరారు చేసింది. ఈలోగా ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ పూర్తి చేసింది. ఇంతలో ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో notification కు మరొకసారి బ్రేక్ పడింది. వర్గీకరణ సిఫార్సుల కోసం ఏకసభ్య కమిషన్ను నియమించిన ప్రభుత్వం 3 నెలలుగా నివేదిక సమర్పించాలని ఆదేశించింది. ఈ కమిషన్ కొద్ది రోజుల కిందటే క్షేత్రస్థాయి పర్యటనలు ప్రారంభించడంతో నివేదికకు కనీసం మరో 2 నెలలు పట్టే పరిస్థితి కనిపిస్తుంది. ఆ తర్వాత dsc notification ఇస్తే బడులు తెరిచే నాటికి భర్తీ ప్రక్రియ పూర్తి కావటం సాధ్యం కాదు. గతంలో ఎప్పుడు ఈ ప్రక్రియ అనుకున్న సమయానికి సజావుగా పూర్తి కాలేదు. అందులోనూ ఇప్పుడు 16,347 పోస్టులతో మెగా డిఎస్సి కావడంతో మరింత సమయం అవసరమని అధికారులు చెబుతున్నారు. ఇక సీఎం తొలి సంతకం పెట్టినప్పటి నుంచి బీఈడీ చదివిన నిరుద్యోగులు డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఒక్క dsc notification కూడా లేకపోవడంతో ఆశావాహుల సంఖ్య ఇంకా పెరిగింది. మెగా dsc notification ఎప్పుడెప్పుడు వస్తుందోనని వారంతా ఆతృతగా ఉన్నారు.